క్లుప్త సందేశం మీతో పంచుకోవడానికి ముందు ఒక ముఖ్య ప్రకటన చేస్తున్నాను. అదేంటంటే, అక్టోబరు రెండవ తారీఖున ఆ దినము దసరా, మహాత్మా గాంధీ గారి జయంతి రెండు కలిసి వచ్చాయి. మరి ఆ రోజు ఇదే స్థలంలో మనకి దినమంతా ఉదయము తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు, ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మనకు ఉపవాస ప్రార్థన దీక్ష ఉంటుంది. ఉపవాసం ఉండలేని వారు, పెద్దలు ఎవరైనా షుగర్ పేషెంట్స్ కానీ బలహీనలు ఎవరైనా ఉంటే అక్కడ వారికి చిన్న చిన్న టీ బిస్కెట్ అది అక్కడ సప్లై చేస్తాము. అవకాశం ఉన్నంత వరకు ఉండగలిగిన వారందరూ ఉపవాసం ఉండి కొన్ని ప్రత్యేకమైన ప్రార్థన అంశాల కొరకు, నా ఆరోగ్యము, మన సంస్థ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవడం కొరకు, మరి దర్శన నెరవేర్పు కొరకు, ఇలాగ కొన్ని డెడ్లీ సీరియస్ ఇష్యూస్ కొరకు మనం దినమంతా ఉపవాసం ఉండి బలముగా యేసయ్య పాదాలు పట్టుకొని యాకోబులాగా పెనుగులాడబోతున్నాం. ఇది జంట నగరాల పరిధిలో ఉన్న యావన్ మంది ఓఫీరిస్టులందరికీ ఆహ్వానం. ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన మన దేశ రక్షణ కొరకు, మన దేశంలో మతోన్మాదము నశించుట కొరకు, మన దేశంలో మత సామరస్యం ఉండటం కొరకు, మతోన్మాదం మన దేశాన్ని విడిచి పారిపోవాలని మనం గట్టిగా ప్రార్థన చేద్దాం. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన దేశము కొరకు, మన సంఘము కొరకు, సార్వత్రిక క్రైస్తవ సమాజము కొరకు, దేవదర్శన నెరవేర్పు కొరకు బలమైనటువంటి పట్టుదలతో బలమైన విజ్ఞాపన చేయడానికి జంట నగరాలు హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల పరిధిలో ఇంకా పరిసరాల్లో ఉన్న ఓఫీరిస్టులందరూ కూడా కూడుకోవాలని సంస్థ అధినేతగా, మీ కుటుంబ పెద్దగా నేను ఆహ్వానిస్తున్నాను. ఎవరు మిస్ కాకండి. దేవుడు మిమ్మలను ఆ దినం ప్రచండముగా ఆశీర్వదించబోతున్నాడు. మీరు దేవదర్శన నెరవేర్పు కొరకు కన్నీరు గార్చి ప్రార్థిస్తే మీ ఇల్లు, మీ గృహం, మీ వంశం, మీ పిల్లలు ఆశీర్వదింపబడతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కథంతా అడ్డం తిరగ రాసేద్దాం మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.